Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజైతే నేను ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి ప్లాంట్ లవర్స్ కోసం. ఇక్కడ నేను చూపించే ప్రాసెస్లో fertilizer ప్రిపేర్ చేసుకున్నారంటే వన్ ఇయర్ వరకు పాడవదు. చక్కగా మనము మొక్కలకి ఇచ్చామంటే చెట్లు పచ్చగా ఉంటాయి, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా బాగా ఉంటుందండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు వాడుకోవచ్చు అండి. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత కొంచెం fertilizer ఇస్తే చాలు మొక్కలు గ్రీన్గా ఉంటాయి. అదేవిధంగా పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయండి మొక్కలు. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఇంట్లో ఉండే వస్తువులతోనే. చక్కగా వాటర్లో కలిపి ఇచ్చామంటే మొక్కలు చూసారు కదా ఎంత గ్రీన్గా ఉన్నాయో. అది సమ్మర్లో ఇంత గ్రీన్గా మొక్కలు ఉన్నాయంటే మీరే ఆలోచించుకోవాలి ఇది ఎంత బాగా వర్క్ చేస్తుందా అనేసి. ఒక ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఇలా ఇస్తూ ఉన్నామంటే మొక్కలు హెల్దీగా పెరుగుతాయి, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. మరి ముందుగా మన దగ్గర ఇలాంటి అరటి పండ్లు ఉంటాయి కదా, మాగిపోయి ఉంటాయి, బాగా నల్లగా ఉంటాయి. అలాంటి వాటిని తినడానికి చాలామంది ఇష్టపడరు. అలాంటప్పుడు పడేయకుండా మనం ఎంతో ఈజీగా ఈ fertilizer అయితే చేసుకోవచ్చండి. ఒక ఇక్కడ నేను మూడు అరటి పండ్లు తీసుకున్నాను. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని తీసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది, పాడవదు. కాబట్టి ఎన్ని అరటి పండ్లు ఉన్నా సరే పడేయకుండా చేసి పెట్టుకున్నామంటే చక్కగా మన మొక్కలకి మంచి fertilizer ఇచ్చిన వాళ్ళం అవుతాము. అరటిపండ్లు మనకు ఎంత మేలు చేస్తాయో అదేవిధంగా మొక్కలు కూడా అంతే హెల్ప్ చేస్తాయండి. ఇలా అరటిపండ్లన్నిటి కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం ఎందుకు, మిక్సీ జార్లో వేసుకోవచ్చు కదా అనుకోవద్దు. దీంట్లో ఉండే సూక్ష్మ పోషకాలంతా కూడా ఆ వేడికి పాడయ్యే అవకాశం ఉంది. అందుకనే ఈ fertilizer ని మనము చేత్తోనే ప్రిపేర్ చేసుకోవాలి. మన చేతులకి తడి లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనము ప్రిపేర్ చేసుకునే డబ్బా కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు అరటి పండ్లు ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో అదే క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలి. అంటే అరటి పండ్లు ఎంత బరువు ఉంటాయో అంత బరువుతో మనం బెల్లం తీసుకోవాలి. అరటి పండ్ల కంటే బెల్లమే ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలండి, తక్కువగా ఉండేటట్లయితే చేయకూడదు. దానివల్ల ఫంగస్ ఫామ్ అవుతుంది, మనము ప్రిపేర్ చేసుకునే fertilizer పాడైపోతుంది. అలా కాకుండా అరటి పండ్ల కంటే కొద్దిగా ఎక్కువగానే బెల్లం తీసుకోండి, ఏమీ ఇబ్బంది ఉండదు. బెల్లం కానీ అరటి పండ్లు కానీ రెండు కాంబినేషన్లో మనము fertilizer చేసి పెట్టుకున్నామంటే చక్కగా మొక్కలు ఎంతో హెల్తీగా బలంగా పెరుగుతాయి, ఫ్లవరింగ్ బాగుంటుంది. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా.
ఈ రెండింటి కాంబినేషన్లో మనం ప్రిపేర్ చేసుకునే fertilizer చాలా బలంగా పనిచేస్తుంది మొక్కలకి. ఇది చాలా బలవర్ధకమైన fertilizer అని చెప్పవచ్చు. ఇలా బెల్లం పౌడర్, అదేవిధంగా అరటిపండ్లు మెత్తగా చేత్తో కలుపుకోవాలి. నేను ఇందాక చెప్పినట్లుగా మనము మిక్సీలో వేసినప్పుడు ఆ వేడి వల్ల ఆ సూక్ష్మ పోషకాలు అనేది నశిస్తాయి. అందువల్ల ఇలా చేత్తో మెత్తగా నేనైతే మెదుపుతూ ఉన్నాను. ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఒక చిన్న కర్ర పుల్ల తీసుకొని దాంతో క్లాక్ వైజ్గా తిప్పుతూ ఉండాలండి. అంటే ఒకే డైరెక్షన్లో ఒక నిమిషం పాటు ఇలా తిప్పుతూ ఉంటే చక్కగా fertilizer అనేది ప్రిపేర్ అవుతుంది. కనీసం అంటే ఫిఫ్టీన్ డేస్ వరకు అలా చేసుకోవాలి. మ్యాక్సిమం అంటే ట్వంటీ వన్ డేస్ వరకు అలా కలిపి పెట్టుకున్నామంటే చక్కగా ఫర్మెంటేషన్ జరిగి మంచి fertilizer మనకు రెడీ అయిపోతుంది. వన్ ఇయర్ వరకు పాడవదు. ఎంతో ఈజీ అండి. చూసారు కదా, ఈ విధంగా అంత మెత్తగా చేత్తోనే నేను కలిపేశాను. ఇలా కలిపిన బాక్స్ పైన మూతలు అయితే పెట్టద్దండి. ముఖ్యంగా ప్లాస్టిక్ వాటిల్లోనే పెట్టుకోండి ఈ fertilizer. మూత పెట్టకుండా ఏదైనా క్లాత్ కానీ పేపర్ కానీ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ కానీ లేదా ఒక థ్రెడ్తో కానీ కట్టేస్తే సరిపోతుంది. అదేవిధంగా దీనికి చిన్న చిన్న హోల్స్ పెడితే గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, అదంతా బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే మనము రెడీ చేసుకొని ఉదయం సాయంత్రం ఆ క్లాత్ తీసేసి చక్కగా కలుపుకోవాలండి ఒకే డైరెక్షన్లో. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ డేస్ అలా కలుపుకున్నామంటే fertilizer అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను మీకు రెండు రకాల ఫర్టిలైజర్స్ని అయితే చూపించబోతున్నాను. ఇదైతే అరటిపళ్ళతో చేశాను కదా, అదేవిధంగా నేను మ్యాంగోస్తో కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. మ్యాంగో పల్ప్ అనేది నా దగ్గర ఉనింది, దాంతో కూడా రెడీ చేశాను. ఫస్ట్ మీకు చూపించాను కదా మొక్కలకు వాటరింగ్ ఇస్తూ, అది మామిడి పండ్లతో ప్రిపేర్ చేసిన fertilizer అండి. చాలా బలంగా మంచిగా మొక్కలు బాగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ చూపిస్తున్నది మామిడి పండ్ల గుజ్జు. మామిడి పండ్ల గుజ్జు ఎంత పరిమాణంలో తీసుకున్నామో అంతకంటే కొద్దిగా ఎక్కువగానే బెల్లం పౌడర్ తీసుకొని ఈ విధంగా చేత్తో మెత్తగా కలుపుకోవాలి. మిక్సీ వాడకండి, చక్కగా మిక్స్ అయిపోతుంది. లేకపోయినా మనము ప్రతిరోజు కలుపుతాం కదా fifteen days to twenty one days, అప్పుడు చక్కగా ఫర్మెంటేషన్ జరిగి అదంతా బాగా కరిగి మంచి బలవర్ధకమైన fertilizer రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఫర్టిలైజర్ని మనము వన్ ఇయర్ వరకు చక్కగా వాడుకోవచ్చు. దాంట్లో వాటర్ తగలకుండా అలా వాడుకోవాలండి. అంటే పొడిగా ఉండాలి మనము వాడే ఏ వస్తువైనా సరే. అదేవిధంగా దీన్ని ఇచ్చేటప్పుడు కూడా ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ తీసుకొని fertilizer చక్కగా కలుపుకొని మొక్కలకు వేసుకోవాలి. అదే మొక్కలకు స్ప్రే చేయాలనుకోండి, ఒక లీటర్కి త్రీ ఎంఎల్ మాత్రం కలుపుకొని మొక్కల పైన స్ప్రే చేస్తే చక్కగా ఆకులంతా కూడా గ్రీన్గా లష్గా చాలా బాగుంటాయి. ఈ విధంగా అయితే ఈ fertilizer ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను రెండు రకాల fertilizers ని అయితే ప్రిపేర్ చేశానండి. అవే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, క్లాత్తో కవర్ చేసి రబ్బర్ బ్యాండ్ వేసేసాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అలా కలుపుతూ ఉంటే మనకు చక్కగా fertilizer అనేది రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మనము ఇలా ప్రిపేర్ చేసుకున్న fertilizer ని ప్రిపేర్ చేసుకోకముందైనా సరే, ప్రిపేర్ చేసుకున్న తర్వాత అయినా సరే నీడలోనే పెట్టుకోవాలండి, ఎండ అయితే తగలకూడదు. ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ కావాలంటే మూత పెట్టి పెట్టుకోవచ్చు. ఈ fifteen days to twenty one days మనము మూత అయితే పెట్టుకోకూడదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ ఎంత బాగా వచ్చేసిందో. అదేవిధంగా మంచి స్మెల్ వస్తుందండి, తీయటి స్మెల్, చాలా బాగుంటుంది. ఒక బ్యూటిఫుల్ స్మెల్. ఇవి మూత తీసినప్పుడు చక్కగా ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకొని ట్వంటీ వన్ డేస్ అలా పక్కన పెట్టేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత చక్కగా బెల్లం అంతా కరిగిపోయి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇది మామిడి పండ్లతో చేసిన fertilizer అండి. రోజులు గడిచే కొద్దీ కలర్ మారిపోతుంది అంతే, పాడవదు. మనం తడి లేకుండా మాత్రమే చూసుకోవాలి. యువతలు ఉండేది అయితే అరటి పండ్లతో తయారు చేసిన fertilizer. ఇలా ప్రిపేర్ చేసుకున్న fertilizer ని మనము ఫిఫ్టీన్ డేస్ వన్స్ మొక్క మొదట్లో ఇచ్చుకోవచ్చండి. ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున ఈ fertilizer ని యాడ్ చేసుకొని చక్కగా కలిపి మొక్క మొదట్లో పోసుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.